ఫైవ్ మినిట్స్ మన దగ్గరకు వచ్చారు కాబట్టి మనం గౌరవం ఇవ్వాలి వాళ్ళకి. నెక్స్ట్ టైం అందరు రప్పించుకోవాలి ప్లీజ్. మీ బాండింగ్ లేదు కదండి, మా బాండింగ్.
ఆ, నేను శాంతి స్వరూప్ వినోదిని మేమంతా ఈరోజు నర్సీపట్నం రావడం జరిగింది. ఇక్కడ బిర్యానీస్ అండ్ మోర్ ఇది రీఇనాగ్రేషన్ జరగడం వల్ల దాన్ని మమ్మల్ని ఆహ్వానించారు మన వారాహి నాని గారు. మాకు నాని గారితో అంతకు ముందే పరిచయం ఉంది కాబట్టి ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ బిర్యానీస్ అండ్ మోర్ రెస్టారెంట్ ఇది సూపర్ సక్సెస్ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఇలాంటి బ్రాంచులు ఇంకెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే దీని ఓనర్ అయినటువంటి నాని గారికి, అలాగే సిఈఓ సూర్య గారికి ఇద్దరికి కూడా congrats and all the best అండి. Thank you. Raviteja గారిది, సందీప్ కిషన్ గారిది, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారిది ఇవన్నీ జరుగుతున్నాయి మూవీస్. ఒక నాలుగు మూవీస్ జరుగుతున్నాయి. రామ్ చరణ్ గారి మూవీ చేయొచ్చండి, ఒకవేళ బుచ్చిబాబు గారి దాంట్లో ఉండొచ్చు. అప్పుడే ఆ? మంచి అమ్మాయి దొరికినప్పుడు
ఆంధ్రప్రదేశ్లో మంచి అమ్మాయిలు లేరంటారా?
ఆ?
తెలుగులో మంచి అమ్మాయిలు లేరంటారా?
ఉన్నారండి, నేను నచ్చాలిగా వాళ్ళకి.
నచ్చలేదంటారా? తెలుగు రాష్ట్రాల్లో అందరూ అందరికీ నచ్చిన వ్యక్తి ఆది, అమ్మాయిలు నచ్చకపోవడం ఏంటంటారు?
ఆ- అందుకని అందరినీ చేసుకోలేం కదండి.
Sir, any movie update, Pawan movie updates Pawan Kalyan గారితో ఏం చేస్తున్నారా?
కళ్యాణ్ గారితో లేదండి, స్క్రిప్ట్ ఓన్లీ స్క్రిప్ట్కి సంబంధించి వర్క్ చేస్తున్నాను.
కృతజ్ఞతలు. సో ఈరోజు నర్సీపట్నంలో బి- బిర్యానీ అండ్ మోర్ అనే రెస్టారెంట్ చాలా గ్రాండ్ గా లాంచ్ అయింది. మన వారాహి నాని గారు ఆహ్వానం మేరకు రావడం జరిగింది. సో బిర్యానీ ఎక్కడ ఎక్కడ పెట్టినా కూడా, ఏ ఊర్లో పెట్టినా కూడా ఇప్పట్లో ఆ, భోజన ప్రియులు కూడా ఎక్కడైనా కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి బిర్యానీ నచ్చిన వాళ్ళంటే ఎవరు ఉండరు. ఎందుకంటే ఇక్కడ చాలా రకాలు కూడా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఫార్టీ నలభై రకాలు అనుకుంటాను ఉన్నాయి. అన్ని కూడా మంచి మంచి వెరైటీస్ మేము కూడా టేస్ట్ చేసాము, చాలా బాగుంది. సో భోజన ప్రియులందరికీ కూడా ఒక గొప్ప అవకాశం మీ నా- నర్సీపట్నంలో బిర్యానీస్ అండ్ మోర్ గ్రాండ్ గా లాంచ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీగా విజిట్ చేసి టేస్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఎన్నో ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఆది గారితో అలాగే వినోద్ రావడం చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much Varahi.
మీ- మీడియా పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, నర్సీపట్నం ఈ రోజు మేము బిర్యానీ అండ్ మోర్ ఓపెనింగ్ రావడం జరిగింది రీ ఇనాగ్రేషన్ కి. సో గౌరవనీయులు ఆది గారు, అలాగే శాన్ స్వరూప్ గారు, నేను ముగ్గురం రావడం జరిగింది ఆ, వారాహి నాని గారి ఆహ్వానం మేరకు. సో ఈ యొక్క బ్రాంచ్ కి సీఈఓ గా వర్క్ చేసినటువంటి సీను గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సూర్య సూర్య గారికి కూడా thank you thank you so much for inviting us. So food అంటే నచ్చిన వాళ్ళంటే ఎవరు ఉంటారు? అందులో బిర్యానీ అంటే ఆరు వారం అంటే తినే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళందరి కోసం నలభై రకాల బిర్యానీస్ మీకు బ్యూటిఫుల్ గా మన బిర్యానీస్ అండ్ మోర్ ఏర్పాటు చేశారు మన నర్సీపట్నంలో. సో మీరందరూ కూడా ఫ్యామిలీతో ఎప్పుడైనా అవుటింగ్కి వెళ్ళాలనుకుంటే please visit Biryanis and More at Narsipatnam. Thank you so much.